అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు పేపర్లో హెడ్లైన్స్. కౌంట్ డౌన్: జీఎస్టీ కొత్త పన్ను రేట్లు అమల్లోకి వచ్చే 22వ తేదీపై అందరి దృష్టి. టీవీలు, రిఫ్రిజిరేటర్లు, వాషింగ్ మిషన్లపై 15,000 నుంచి 45,000 వరకు తగ్గే ఛాన్స్. 13% వరకు తగ్గనున్న ఐస్ క్రీములు ధరలు. ద్విచక్ర వాహనాలపై 25,000 వరకు మిగులు. జిమ్లు, సెలూన్లపై పన్ను 5 శాతానికి తగ్గింపు. 100 లోపు సినిమా టికెట్లపై తగ్గిన పన్ను. స్విగ్గీ, జొమాటో ఫుడ్ డెలివరీ కాస్త భారం. ఐపీఎల్ టికెట్లపై 40% పన్ను మోత. బిజినెస్, ఫస్ట్ క్లాస్ టికెట్లు మరింత ప్రియం. వినియోగదారుడికి జీఎస్టీ లబ్ధి అందేనా? పాత కొత్త సరుకులంటూ వ్యాపారుల కొర్రీలు పెడతారంటూ ప్రజల అనుమానాలు. సరుకు ఎప్పటిదైనా లాభం ప్రజలకు చేరాల్సిందే. విక్రయదారులు అక్రమాలకు పాల్పడితే ఫిర్యాదు చేయవచ్చు: జీఎస్టీ కమిషనర్. ఈ నెల 22 నుంచి కొత్త పన్ను రేట్లతో గణనీయంగా తగ్గనున్న కార్ల ధరలు. 1.5 లక్షల దాకా ఆదా. లైఫ్ ట్యాక్స్, రిజిస్ట్రేషన్ ఛార్జీల్లోనూ తగ్గుదల. నిరుడితో పోలిస్తే తగ్గిన కార్ల కొనుగోలు. పన్ను తగ్గింపుతో పెరిగే అవకాశం. 10 లక్షల లోపు కార్ల విక్రయాలు పెరుగుతాయని అంచనా. జీఎస్టీ మండలి భేటీతో హైడ్రామా. పన్ను తగ్గింపుపై నాలుగు రాష్ట్రాల అభ్యంతరం. తమకు పరిహారం ఇవ్వాలని డిమాండ్. రాత్రి 7 గంటలకే ముగియాల్సిన భేటీ రెండు రాష్ట్రాల అభ్యంతరాలతో 9 గంటల 30 నిమిషాల వరకు సాగిన వైనం. ఓటింగ్కు వెళ్తామన్న మరో రాష్ట్ర మంత్రి. అంగీకరించిన ఆర్థిక మంత్రి నిర్మల. బెంగాల్ మంత్రి జోక్యంతో సద్దుమణిగిన వివాదం. ఈ క్రమంలోనే ప్రకటన జాప్యం. ఆదుకుంటాం, పంట నష్టపరిహారం అందిస్తాం, ఇసుక మేటల తొలగింపునకు సాయం చేస్తాం, కొడంగల్తో సమానంగా కామారెడ్డిని అభివృద్ధి చేస్తాం. కామారెడ్డిలో వరద బాధితులకు సీఎం రేవంత్ రెడ్డి భరోసా. వరద ప్రభావిత ప్రాంతాల్లో పర్యటించిన ముఖ్యమంత్రి కేంద్రం నుంచి ఎన్ని వస్తే అన్ని నిధులు రాబట్టుకోవాలని వ్యాఖ్య. 2 ఏళ్లలో ఎస్ఎల్బిసి 2027 డిసెంబర్ 9 నాటికి పూర్తి కావాలి. నిపుణుల సేవలు వాడుకోండి. గతంలో జరిగిన తప్పులు పునరావృతం కావద్దు. సమీక్షలో సీఎం రేవంత్.